ఈరోజు వైసీపీ ప్రభుత్వము సాక్షి ఛానల్కి ప్రజలు చెప్పుతో కొట్టినట్టు బుద్ధి చెప్పినా కుక్కతోక వంకరే అన్నట్టు ఇప్పటికీ వాళ్ళకి బుద్ధి రాలేదండి. మనం వాళ్ళ అధికారంలో ఉండగా గతంలో చూసాం, కళ్యాణ్ గారి సతీమణిని మాటి మాటికి ఏకవచనంతో దూషిస్తూ చిన్న పిల్లల వద్ద కూడా పెళ్ళాలు పెళ్ళాలు అని సీఎం హోదాలో ఉన్న వ్యక్తికే బుద్ధి లేకుండా మాట్లాడడం చూసాం. అదే విధంగా తల్లి సమానురాలైన మన రాష్ట్రానికి సీఎం అయినటువంటి అప్పుడు మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి భువన ఆ సతీమణి అయినటువంటి భువనేశ్వరి గారిని మన అసెంబ్లీ సాక్షిగా ఏ విధంగా దూషించారో కూడా చూసాం. ప్రజలు దానికి తగ్గట్టే వాళ్ళకి బుద్ధి చెప్పి why not one seventy five అన్న వాళ్ళని పదకొండు అనే రెండు అక్షరాల నెంబర్కి వాళ్ళని తీసుకొచ్చినా సరే ఇప్పటికీ వాళ్ళకి బుద్ధి రాలేదు. మన దాయాదు దేశమైనటువంటి పక్కనున్న పాకిస్తాన్ వాళ్ళే వీళ్ళకంటే చాలా మంచి వాళ్ళని ఈ సందర్భంగా తెలియచేస్తున్నాం. వాళ్ళకి కనీసం పక్క దేశం మీద ప్రేమ లేకపోయినా వారి దేశం మీదన్నా వారికి ప్రేమ ఉంది, వాళ్ళ మహిళల పట్ల వాళ్ళకి గౌరవం ఉంది. కానీ మన మీద, మన ఆంధ్ర స్త్రీల మీద వాళ్ళ ఆధారపడి వాళ్ళ అధికారాలు అనుభవించిన మహిళల పట్ల వాళ్ళకి కనీసం గౌరవం లేకుండా ఈ రోజు వేశ్యలు అని సంబోధించి మాట్లాడడం ఇది యావత్ భారతదేశానికే చాలా సిగ్గుచేటైన విషయం. ఇలాంటి వారికి త్వరగానే బుద్ధి చెప్పాలని కూటమి ప్రభుత్వం తరపున మేమందరం ఈ రోజు నర్సీపట్నం మున్సిపాలిటీలో గల పోలీస్ స్టేషన్కి వచ్చి మేము మహిళలు అందరూ కంప్లైంట్ ఇవ్వడం జరిగిందండి. తక్షణమే ఈ మా ఈ యాజమాన్యం పైన సాక్షి, మనస్సాక్షి లేని సాక్షి ఛానల్ పై చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా కోరుచున్నాము. వెంటనే ఈ వైసీపీకి బుద్ధి చెప్పే విధంగా కూటమి ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకొని మహిళలకు న్యాయం చేయవలసిందిగా కోరుచున్నాం.